నమస్కారం గురుగారు.
నమస్తే అండి.
గురుగారు, నిన్న రీసెంట్లీ, నిన్నంటే నిన్న కదా, I think so, recent టైంలో నేను ఒక చోట చదివాను. ఏంటి అంటే వేషాన్ని బట్టి ప్రవర్తన మారుతుంది అని.
వేషాన్ని బట్టి
ప్రవర్తన మారుతుంది అని. ఇది నిజమేనా?
నూటికి హండ్రెడ్ పర్సెంట్ ఇది వాస్తవేనండి. ఎలా అంటే సంపూర్ణ రామాయణాన్ని మనం పరిశీలించినప్పుడు సీతని అపహరించుకొని రావాలి రావణాసురుడు. అప్పుడు మారీచుని పిలుస్తాడు,
ఎందుకు?
నువ్వు నా నీకు నా నువ్వు నీ సాయం నాకు అవసరం, హెల్ప్ చేయి నాకు, నేను సీతని అపహరించుకొని రావాలా, కాబట్టి ఇప్పుడు రామలక్ష్మణుల తర్వాత ఉన్నప్పుడు నేను సీతని సంహరించుకొని రాలేను, కాబట్టి నువ్వు నాకు సాయం చేయాలి, రామలక్ష్మణుడు సీత దగ్గర లేకుండా ఉండేటట్టు నాకు సాయం చేయాలి అంటే ఇప్పుడు అప్పుడు మారీచుడు అంటాడు, అదంతే ఎందుకు అబ్బా, నువ్వు ఏ వేషం అంటే ఆ వేషం వేసుకుంటావు కదా నువ్వు, కాబట్టి నువ్వు రాముడుగా తయారుగా, రాముడుగా తయారైపోతే సీత వచ్చేస్తుంది కదా అంటే అప్పుడు రావణాసురుడు చక్కని ఒక సందేశం ఇవ్వటం జరిగింది.
ఆహా, ఓకే, హెల్ప్కి.
నేను రాముడిలాగా వేషం వేసుకుంటే రాముడి బుద్ధులు వస్తాయి కానీ రావణాసురుడి బుద్ధులు ఎందుకు వస్తాయి?
<laughs> ఓకే, కాన్సెప్ట్ మారిపోద్ది అప్పుడు.
అప్పుడు నేను సీతని అపహరించుకొని తీసుకుని రాలేను, ఎందుకంటే రాముడు ఏకపత్ని వ్రతుడు, రాముడు సద్గుణ సంపన్నశీలి, నేను అది కాదు కదా, కాబట్టి నేను ఎట్టి పరిస్థితుల్లో వేషం వేసుకోవాల్సిందే, ఏదో వేషం వేసుకొని సీతను తీసుకుని రావాల్సిందే అని అంటం జరిగింది. అంటే అంటే రాముడు వేషం వేసుకున్నట్లయితే రాముడు లక్షణాలే వస్తాయి అనేది రావణాసురుడు మనకు తెలియజేశాడు. దానికి సంబంధించినటువంటి చిన్న స్టోరీని మనం గుర్తు చేసుకుందాం. ఇది రామకృష్ణ పరమహంస చెప్పినటువంటి కథలలో ఇది ఒక అతి ముఖ్యమైనటువంటి కథగా భావించవచ్చు.
ఏంటది?
ఒక పట్టణంలో ఒక జాలరి జాలరి చేపలు పట్టే వాడు ఉండండి. ఈ చేపలు పట్టేవాడు ఉదయం వెళ్తే సాయంకాలం దాకా నాలుగైదు చేపలు తప్ప ఎక్కువ పట్టాల చేపలు. కుటుంబ పోషణ చాలా చాలా కష్టమైపోయింది. అప్పుడు ఏం చేశాడు, నేనే చేపలు పట్టుకొని ఈ కుటుంబాన్ని పోషించుకోవటం కంటే ఏదన్నా దొంగతనాలు లేకపోతే దారి దోపిడీలు ఇవి అవి చేసుకున్నట్లయితే ఈజీ మనీ, ఈజీగా నేను కష్టపడకుండా డబ్బులు సంపాదించాలనేటువంటి ఆలోచన ఆ జాల జాలరికి రావడం జరిగింది. అయితే ఈ జాలరి ఏం చేశాడు, తాను చేపలు పట్టోడే కాబట్టి రాజుగారి తోటలో ఒక పెద్ద చెరువు ఉంది. ఆ చెరువు నిండా బలమైన చేపలు ఉన్నాయి కాబట్టి ఒక్కసారి వలేస్తే తనకు కావాల్సిన చేపలను తీసుకొని రావచ్చు, అమ్ముకోవచ్చు, డబ్బులు సంపాదించుకోవచ్చు అని ఆలోచనతో ఏం చేశాడు, ఒక రాత్రి పూట ఈ తన వల పట్టుకొని రాజుగారి తోటలోకి వెళ్ళాడు.
తోటలోకి వెళ్ళి ఇక తోట అటు ఇటు చూశాడు. నిర్మానుష్యంగానే ఉంది, పర్వాలేదు అనుకున్నాడు. వలేసి చేపలు పట్టడానికి ప్రయత్నం చేశాడు.
హ్మ్.
ప్రయత్నం చేయటం వలేశాడు.
హ్మ్.
నీటిలో వలేసినప్పుడు అంత నిశ్శబ్దంగా ఉన్నటువంటి ఆ తోటలో ఈయన పోయి నడక నడిచి ఆ సప్పుళ్ళు, ఆ శబ్దాలు, ఈ శబ్దాలు, వలేసిన శబ్దాలు బయటికి వినపడ్డాయి.
హ్మ్.
ఆ తోట కాపలా చేసేటువంటి భటులు ఏంటి శబ్దం అవుతుంది అని చెప్పి టార్చ్ లైట్ వేసుకొని వాళ్ళు ఆ ఏరియా అంతా వెనకటం మొదలుపెట్టారు.
హ్మ్.
అయితే అప్పుడు ఈ జాలని ఆ సైనికులు చూశాడు, అంటే కాపలాదారులు చూశాడు.
హ్మ్.
కాపలాదారులు చూసి అమ్మ నా పని అయిపోయింది, వీళ్ళు ఎట్టి పరిస్థితుల్లో నన్ను పట్టుకోవడం ఖాయం, నన్ను చెతకొడతారు, రాజుగారికి అప్పు చెప్తారు, కాబట్టి నా జీవితం ఈనాటితోనే అంతమైపోయింది, భగవంతుడా నీకు దండం పెడతాను, ఈ ఈ కష్టాల నుంచి నన్ను కాపాడు ఆయన అని చెప్పి, కష్టం వచ్చినప్పుడు భగవంతుడు గుర్తుకు రావటం మనకు సహజమే కాబట్టి ఆ జాలని కూడా ఇక ఆ పరిస్థితుల్లో దేవుడికి దండం పెట్టుకున్నాడు.
ఖచ్చితంగా.
దండం పెట్టుకుని అయ్యా నన్ను కాపాడని చెప్పి అనుకునే పరిస్థితుల్లో వాడికి చిన్న ఆలోచన వచ్చింది.
హ్మ్. ఏంటిది?
ఏం ఆలోచన వచ్చింది?
హ్మ్.
ఈ వల నీటిలో వదిలిపెట్టేశాడు.
హ్మ్.
వల నీటిలో వదిలిపెట్టేశాడు. తన ఒంటి మీద ఉన్నటువంటి షర్టు, తర్వాత ఈ పంచ వగైరా తీసి పారేశాడు. ఆ బనీన్ ఉంటుంది కదా, ఆ బనీన్ కోసి పెట్టుకున్నాడు.
హ్మ్.
కోసి పెట్టుకొని ఆ ఒక సాధువులా కూడా అనుకునేవాడు.
ఆ!
కోసి పెట్టుకొని అటు ఇటు చూస్తే వాడికి ఆకులు కాలిన బూడిద ఒకటి అవుపడ్డు.
ఆ!
వాడు అదృష్టం బాగుంది, అదృష్టం బాగుండి పక్కన ఒక బూడిద కుప్ప అవుపడు.
ఆ! హ్మ్.
ఆ బూడిద కుప్ప తీసుకుని ఓళ్ళంతా ఈ కిందికి పైకి మొత్తం ముఖానికి కానికి రాకునేట్టు అడ్డన బొట్లు పెట్టుకొని ఆ ఇట్లా పద్మాసనం వేసుకుని కూర్చోడు.
హ్మ్.
ఈ ఈ తోట కాపరులు లైట్ లైట్ వేసుకుంటూ వచ్చి చూసి ఆ వే ఆ ముని వేషంలో ఉన్నట్టు అతన్ని చూశారు.
హ్మ్.
చూసి వాళ్ళకి చాలా ఆశ్చర్యం అయిపోయింది.
హ్మ్.
మన తో మన తోటలోకి ఎవడో మహానుభావుడు వచ్చాడు, మహా ఋషీశ్వరుడు వచ్చాడు,
<laughs>
మహా ఋషీశ్వరుడు వచ్చాడు అనుకోని అయ్యా నమస్కారం అంటే ఈ మై ఎప్పుడైతే వాళ్ళు వచ్చారో వీడు కొద్దిగా మంచిగా ఇట్లా నిలువు కూర్చొని ఇట్లా పద్మాసనం పట్టుకొని కూర్చొని ఉన్నాడు.
ఆ! ఆ! అంటే ఇక దొంగ బుద్ధి పోయింది.
ఈ దొంగ బుద్ధి పోలే, దొంగ బుద్ధి ఉంది.
ఆ! <laughs>
అయితే ఈ ఈ వర్కర్లు ఏం చేశారు, గబగబ రాజు దగ్గరికి తీసుకెళ్ళారు. వెళ్ళారు, ఈయన తీసుకుని వెళ్ళారు రాజు దగ్గరికి.
ఆ! హ్మ్.
వాళ్ళు వెళ్ళారు.
హ్మ్.
వాళ్ళు వెళ్ళి, అయ్యా మన తోటలో ఒక పెద్ద మహర్షి వచ్చాడు, ఋషిపంగుడు వచ్చాడు, పద్మాసనం వేసుకుని కూర్చొని ఉన్నాడు, ఓ బొట్లు గిట్లు పెద్ద, అసలు ఆయన చూస్తేనే నమస్కరించడానికి ఆ మనసు వస్తుంది తప్ప అంత దేదీప్యమానంగా వెలిగిపోతుండయా అని చెప్పి.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే వాళ్ళు టార్చ్ లైట్ వేశారు కదా ముఖానికి, ఇక వాడి రూపం అవ్వకూడదు కదా.
ఆ!
ఇక వాళ్ళు ఉన్నది పావులైతే ముప్పాలెత్తు ఆ వర్ణించి ఆ రాజుగారికి చెప్పారు.
ఆ!
ఇక రాజుగారు దండం అంటే ఇక్కడికి వచ్చేసాడు.
హ్మ్. ఆ!
వచ్చేసి చూస్తే ఆ రాజుగారికి కూడా ఈ ఒక మహానుభావుడిలాగా అనిపించాడు.
ఎటెందుకు కనిపించాడు?
<laughs> బూడిద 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 ప్రభావం.
విభూతి పూసుకున్నాడు, బొట్టు పెట్టుకున్నాడు, పద్మాసనం వేసుకున్నాడు, హాయిగా కూర్చున్నాడు.
ఆ!
అప్పుడు రాజుగారు వచ్చి, వీడికి రాజుగారు వస్తాడంటే ఇక నన్ను చితక కొడతారు, నన్ను తీసుకెళ్ళి జైల్లో పెడతారు అనుకున్నాడు.
హ్మ్. హ్మ్.
కానీ ఎప్పుడైతే ఈ రాజుగారు ఈ ముని వేషంలో ఉన్నాడో, ఋషిపుంగుని వేషంలో ఉన్నాడో, ఇతను చూసి రాజుగారు కూడా ఆశ్చర్యపడిపోయి, అయ్యా మీరు మా తోటలోకి రావటం, మా వనంలోకి రావటం మా అదృష్టం, ఇటువంటి మహానుభావులు వచ్చి మా తోట పానం పానం అయిపోయింది, కాబట్టి మహానుభావు మీరు ఇక్కడ ఉండండి, మీకు కావాల్సిన సౌకర్యాలన్నీ మేము ఏర్పరుస్తాం, మీకు భోజన వసతులు, మీకు అసలు ఏ లోటు లేకుండా మీకు ఒక చిన్న మందిరంలాగా ఏర్పరిచి మీకు కావాల్సినటువంటి సౌకర్యం ఏర్పరుస్తామని చెప్పి ఈ రాజుగారు అనడం జరిగింది.
హ్మ్. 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 ఒక్క ఐడియా జీవితాన్ని మారుస్తదంటే ఇదేనా?
అయితే ఈ ఇతనే మాట్లాడాలే, మౌనం, మౌన ముద్ర, మౌన ముద్రలో మన రమణ మహర్షి గారు కూర్చున్నట్టు మౌనంలో కూర్చున్నట్టు తప్ప ఏ మాత్రం మాట్లాడాలా, కళ్ళు మూసుకొని వాళ్ళు చెప్పిన వింటాం తప్ప ఏం మాట్లాడాలి.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
మౌన పురుషు అనుకున్నారు వాళ్ళంతా, నేను మహా మౌన ముని మునిలాగా ఉన్నాడు అని చెప్పి ఆ రాజుగారు కూడా ఆశ్చర్యపడిపోయి ఆ వెళ్ళి వెంటనే ఆ రాత్రి పూట కూడా పాపం తింటుడో తిండో అని చెప్పి పండ్లు పొలాలు వగేరా వగేరా అని పంపించారు.
హ్మ్. హ్మ్. ఆ!
ఇక వీడనుకోండు, ఏంటిది వాడికి అర్థం కావట్లే, ఏంటి ఇంత వాల్యూ నాకు ఎందుకు వచ్చింది, నాకు ఎంత విలువ ఎందుకు వచ్చింది అని వాడు సంభ్రమాశ్చర్యం పడిపోతాడు.
<laughs> ఆ! ఆ!
వాడి వాడికే అర్థం కాని పరిస్థితి. నేను చేపలు పట్టుకున్నవాడిని, ఈ దొంగతనానికి ఈ దీంట్లో రావటం ఏంటి, వీళ్ళు నన్ను అయ్యా ఋషీశ్వర మునిపొంగవా అని అంటాం ఏంటి అని చెప్పి ఆహో ఏదో ఉంది అని అనుకొని అదే మెయింటైన్ చేశాడు.
హ్మ్. <laughs> హ్మ్.
తెల్లారిపోతుగా ప్రాంతం మొత్తం తెలిసిపోయింది.
హ్మ్.
ఓ తండోపు తండాలు జనం బళ్ళు కట్టుకుని, మీకు తెలుసు కదా ఎక్కడ ఏదైనా ఉందంటే మనోళ్ళు ఊరుకోరుగా కుంకుమ పసుపు ఓ ఇక కొబ్బరికాయలు కొబ్బరికాయలు అని పట్టుకుని వచ్చి ఈ ఋషీశ్వరుడు ముందు కొట్టడం, మహానుభావ మాకు ఈ కోరికలు ఉన్నాయి ఆ కోరికలు అని చెప్పడం, ఓ ఇక తండోపు తండం నడుస్తుంది.
ఆ! అస్సల. ఆ!
ఇట్లా ఒక పదిహేను ఇరవై రోజులు నడిచింది, తనకి ఏ లోటు లేదు.
హ్మ్. హ్మ్.
కానీ ఈ పరిస్థితుల్లో ఉన్నప్పుడు తన మనసులో ఒక ఆలోచన వచ్చింది,
ఏంటిది?
నేను దొంగ అయ్యుండి కూడా ఈ ఋషిపుంగ వేషం వేసుకుంటేనే ఇంత విలువిస్తున్నారు నాకు, నేనే ఋషిని అయిపోతే అంటే ఈ దొంగతనం చేయటం మానేసి ఈ మహానుభావులాగా నేను కంటిన్యూ చేసుకుంటే నాకు చక్కటి మోక్షం జరుగుద్ది, ఆహార పానీయాలు జరుగుతాయి, నాకు సరైన హోదా సమాజంలో వస్తుందని తన మనసులో ఒక ఆలోచన వచ్చింది.
ఆ! హ్మ్. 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 అది బయటికి చెప్పాడా?
బయటికి ఎవరితో చెప్తే ఎవరితో చెప్తే కుదరదు కదా. అంటే ఇక్కడ తాను మీరు ఒక మంచి మాకు యూనిఫామ్ ఉంటుందండి, యూనిఫామ్ ఉంటుంది మా సబ్ ఇన్స్పెక్టర్లు సిఐలు ఎస్ఐలు చక్కటి యూనిఫామ్ వేసుకున్నప్పుడు వాళ్ళలో ఎప్పుడు కూడా స్ట్రిప్ ఇస్త్రీ కూడా బ్రహ్మాండ కడక్ నిక్కర్ నుండి రోజులు మీకు తెలుసా, నిక్కర్లు ఎట్ట ఇట్ట నిలబడే నిక్కర్లు ఆ రోజులలో.
ఆ! హ్మ్. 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 అవునవును. అవును. <chuckles> అవును.
అయితే ఏంటంటే వే మనం వేసుకునేటువంటి దుస్తులను బట్టి కూడా మన మెయింటెనెన్స్ వస్తుంది అనేది వాస్తవం.
హ్మ్.
అదేవిధంగా ఇప్పుడు ఎప్పుడైతే ఇతను మునివేషంలో ఉన్నాడో ముని లక్షణాలు వస్తున్నాయి వాడికి అతనికి.
ఆటోమేటిక్.
కాబట్టి నేను మునిగా ఉండటం మంచిది, మునిగా ఉండి మోక్షాన్ని సంపాదించుకోవాలి, భగవంతుడి సాక్షాత్కారం సంపాదించుకోవాలి, భగవంతుడు లీనం కావాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది నీటిపై బుడగ ఈ జీవితం.
హ్మ్.
ఈ జీవితంలో నేను చేపలు పట్టుకొని చేపలు అమ్ముకొని బతకడం కంటే ఈ జన్మలో నాకు వచ్చిన ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుందాం.
హ్మ్. హ్మ్.
ఒక్కరోజు నేను దొంగనై ఉండి ఈ వేషంలో ఉంటే నాకు ఇంత చక్కటి హోదా కలిగింది కాబట్టి నేను అదే విధంగా మునివేషంలో జీవితం సాగిద్దామని చెప్పి అనుకుని నిర్ణయించుకొని ఒకనాడు రాత్రిపూట అక్కడి నుంచి వెళ్ళిపోయాడు.
హ్మ్.
వెళ్ళిపోయి హిమాలయ పర్వతాలకు వెళ్ళి హిమాలయ పర్వతాలలో మునిలాగా చక్కటి బోధన బోధ అనుభవించి బోధన పొంది తన యొక్క జీవితాన్ని సార్థకం చేసుకొని ఒక గొప్ప మహానుభావుడిగా చలామణి అయ్యాడు. అతన్ని కొన్ని వేల మంది అతను తీసుకుని వెళ్ళి అతన్ని ఒక ముని, ఇది మౌన మునిగా ట్రీట్ చేసి చక్కటి హోదాతో అతను జీవించడం జరిగింది. ఇక్కడ మనం ఈ ఈ చిన్న చిన్న కథ వల్ల మనం తెలుసుకుంది ఏంటంటే, మనం తెలుసో తెలియకో, మనకు తెలిసినా తెలియకపోయినా మన యొక్క ప్రవర్తన మారాలంటే మన యొక్క నీట్నెస్, మెయింటెనెన్స్, తర్వాత ఉదయం పూట లేకంగానే బొట్టు పెట్టుకోవటం, స్నానం చేయటం, సంధ్యావందనం చేసుకోవటం, ఇటువంటి లక్షణాలు మనలో ఉన్నటువంటి ఇంటర్నల్ భావాల్ని మారుస్తుందనేది ఈ చిన్న కథ వల్ల మనకు తెలిసినటువంటి విషయం.
Thank you గురుగారు. చాలా మంచి కథను మాకు పరిచయం చేశారు. మీ దగ్గర నుంచి ఇలాంటి ఇంకా ఎక్స్‌పెక్ట్ చేస్తున్నాం.
సమస్త మేము
ఓకే వ్యూవర్స్ చూస్తున్నారు కదా! సో ఇది ఇలాంటి వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Until then.
ఇది నా గొప్పతనం కాదండి, మీరు నన్ను కదిలించేటువంటి ప్రశ్నలు వేస్తూ మీరు నన్ను నాలో ఉన్న అంతర్గతంగా ఉన్నటువంటి విషయాన్ని మీరు వెలికి తీస్తున్నారు, మీరు బయటికి తీస్తున్నారు. కాబట్టి మీకు ఆదరించేటువంటి ప్రముఖులకి, పెద్దలకి అందరికీ హృదయపూర్వక నమస్కరిస్తూ, అయ్యా మీరు ఇవి సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఈ ఛానల్ వారిని ఎంకరేజ్ చేయగలిగినందుకు హృదయపూర్వక నమస్కరిస్తున్నాను.